ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది.
బాహుబలి అంత సీన్ మనకు లేదు కానీ లాంగ్ లైఫ్ డ్యూరబిలిటీ ఉన్న లైట్ వెయిట్ planters అండి. హలో నేచర్ లవర్స్, ఇవాళ మిమ్మల్ని ఒక బ్యూటిఫుల్ ప్లేస్ కి తీసుకొచ్చేసాను. అదే మన nature and science garden centre కి. ఇక్కడ బోలెడన్ని విశేషాలు ఉన్నాయి, అన్ని చెప్పేస్తా, రీల్ సేవ్ చేసుకుని చూసేయండి. ఇండియా నుండి ఇంపోర్టెడ్ వరకు, ఫైబర్ నుండి సిరామిక్ వరకు, ఎకో ఫ్రెండ్లీ నుండి టెరకోట్ డిజైన్స్ వరకు, అవుట్డోర్ నుండి ఇండోర్ వరకు, బడ్జెట్ నుండి ప్రీమియం వరకు బ్యూటిఫుల్ planters అన్ని ఇక్కడ దొరుకుతాయి.
ఇండోర్ ప్లాంట్స్ కోసం మనం టెరకోట్ డిజైన్స్ చూస్తాం కదా, వాటిలో షేప్స్ చూడండి ఎంత బాగున్నాయో. Cylindrical shape, square with Warli designs, made in India pots, imported premium ceramic pots, eco friendly ఇష్టపడే వాళ్ళ కోసం eco friendly pots.
Garden decoration కోసం ఎంత బాగుందో చూడండి.
ఇలా చాలా రకాల వెరైటీ planters ఈ మాన్సూన్ సీజన్ కి సిద్ధంగా ఉన్నాయి. అంతేకాదండి, ఇక్కడ ఇంకా చాలా రకాల వెరైటీ ఇండోర్ ప్లాంట్స్, మీ ఇంట్లో గార్డెన్ కి లాన్స్ కి సూపర్ గా సూట్ అయ్యే లైట్ వెయిట్ ఫర్నిచర్ విత్ డ్యూరబిలిటీతో చాలా బాగుంటాయి. ఇక్కడున్న డిఫరెంట్ వెరైటీ planters గురించి ఎంత చెప్పినా తక్కువే. మీ దగ్గర ఉన్న స్పేస్ ని బట్టి rotatable, roto moulded, unbreakable, twenty to fifty years life span ఉన్న planters ఇక్కడ దొరుకుతాయి. సీజన్ స్టార్ట్ అవ్వకుండానే మాన్సూన్ స్టార్ట్ అయిపోయింది. ఈ మాన్సూన్ కి స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు మన nature and science garden centre లో. మన ఇంటిని మరింత అందంగా ప్లాంట్స్ తో నింపేసుకోవాలంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయాల్సిందే. అది మాత్రమే కాదండి, మన లైఫ్ లోని స్పెషల్ పర్సన్ కి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలంటే ఇలా పాటింగ్ ప్రింట్స్ కూడా ట్రై చేయొచ్చు. మన ఆర్డర్ పై నచ్చినట్టుగా కస్టమైజ్ కూడా చేస్తారు. అలాగే ఆన్లైన్ కొరియర్ కూడా చేస్తారు. రాబోయే మాన్సూన్ కి up to forty percent discount ఇస్తున్నారండి. అందుకే ఆల్రెడీ సందడి మొదలైపోయింది. అడ్రస్ చెప్పలేదు కదా, మన మోరంపూడి జంక్షన్ నుంచి ఎగ్జాక్ట్ గా సెవెన్ కిలోమీటర్స్ లో వేమగిరి హైవే మీద ఉంటుంది ఈ nature and science garden centre.